దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: ప్రభువు రాక సమీపించుచున్నది గనుక మీరును ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను సిద్ధపరచుకొనుడి. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు యొక్క రాకడ అతి సమీపంలో ఉంది. సమయం తరుగుతూ ఉంది. దేవుని యొక్క రాకడ ముందుకు వస్తుంది. మరి నీవు సిద్ధంగా ఉన్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, మీ హృదయములను సిద్ధపరచుకుని దేవుని కోసం ఎదురుచూచేవారుగా మీరున్నారా? ఆయన మిమ్మల్ని తనతో పాటు పరలోకానికి తీసుకెళ్ళడానికి మళ్ళీ ఈ భూమి మీదకి వస్తున్నాడు. మీరు సిద్ధపాటు కలిగి ఉండాలి. చాలామంది ప్రతిరోజు రోజు ప్రారంభంలో డబ్బు ఎలా సంపాదించాలి, ఏం తినాలి, ఏం ధరించాలి, ఈరోజు ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని కలవాలని ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. చివరికి ఇంట్లో వండుకునే ఆహారానికి కూడా ఏం చేయాలి అనే ఒక ఆలోచన కలిగి ఉంటారు. అలాగే రోజు ముగించేటప్పుడు తిరిగి రేపటి కోసం ఆలోచిస్తూ ఉంటారు. చేసే ప్రతి పని కోసం ప్లాన్ చేసుకుని అన్నిటినీ సిద్ధం చేసుకుంటున్న నీవు రాబోతున్న దేవుని యొక్క రాకడ ఒకటి ఉందని, దానికి సిద్ధపడి ఉండాలని నిన్ను నువ్వు సిద్ధపరచుకుంటున్నావా? అశాశ్వతమైన ఈ లోకంలో వాటిని సాధించడానికి కష్టపడుతున్న నీవు మరి శాశ్వతమైన పరలోకాన్ని పొందుకోవడానికి ఏం చేస్తున్నావు? ప్రతిదినము కూడా పరలోకం చేరే విధంగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం. భక్తి, పరిశుద్ధత విషయంలో దేవుని ఎదుట మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. మనలో ఏమైనా లోపాలు ఉంటే దేవునితో, దేవుని యొక్క సహాయంతో వాటిని సరిచేసుకుందాం. విశ్వాసంతో ప్రార్థన చేద్దాం. దేవుని రాకడికి సిద్ధపడిన జీవితాలను మనం కలిగి ఉందాం. ఇంకా ఆలోచిస్తూ ఉన్నారా ప్రియ సహోదరులారా? రక్షణ పొందడానికి ఈ భూమి మీద మనిషిగా వచ్చిన నీవు ఈ భూమిని విడిచిన తర్వాత, అంటే చనిపోయిన తర్వాత నీ జీవితం కోసం ఆలోచిస్తూ ఉన్నావా? బ్రతికినంతకాలం సుఖంగా ఉంటే చాలు, తర్వాత సంగతి ఎవరికి తెలుసులే అని అనుకుంటూ ఉన్నావా? జాగ్రత్తగా ఆలోచించు. ప్రతి మనిషి పాపంలో ఉండగా ఆ పాపం నుండి మనిషిని విడిపించి పరలోకం అంటే స్వర్గాన్ని ఇవ్వటానికి అదే దేవుడు మనిషిగా యేసు అనే పేరుతో లోకానికి వచ్చి నీకోసం మరణించి మరణాన్ని గెలిచి మృత్యుంజయుడిగా లేచాడు.
ఆయనను నమ్మిన ప్రతి ఒక్కరికి ఆ మరణంపై విజయాన్ని ఇచ్చాడు. ఏడుస్తూ పుట్టి ఏడుస్తూ బ్రతుకుతూ ఉన్నావు, అలాగే ఏడుస్తూనే మరణిస్తూ ఉన్నావు. ఆ తర్వాత కూడా ఏడుస్తూనే నరకంలో ఉండాలని అనుకుంటున్నావా? నీకోసం మరణించిన యేసుక్రీస్తుని నమ్మి పరలోకాన్ని పొందుకొని ఆయనతో ఉండాలని ఆశించు. ఆ రకమైనటువంటి పరిశుద్ధమైన జీవితాన్ని మనందరం కూడా జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీ యొక్క రాకడ అతి సమీపంలో ఉంది ప్రభువా. ఇంకనూ కూడా తెలుసుకోలేనటువంటి స్థితిలో చాలామంది ప్రజలు ఉన్నారు నాయన. మారు మనసును పొందుకొని మీ రక్షణ భాగ్యాన్ని పొందుకునే ధన్యతని ప్రతి బిడ్డకి దయచేయండి. వాయిదాలు వేసేవారుగా కాకుండా మాకు ఈ కార్యం జరిగితే నేను రక్షణ పొందుతాను, మా కుటుంబంలో ఈ మేలు జరిగితే మేము రక్షణ పొందుతాం అని అనుకుంటున్నటువంటి ప్రతి ఒక్క హృదయాన్ని మార్చండి. మీ యొక్క రాకడికి మేము సిద్ధపడి ఉండి, ఎత్తబడి గుంపులో ఉండి పరిశుద్ధులతో మేమందరం కూడా పరలోకంలో ఉండే ధన్యతని మా అందరికీ కల్పించండి. దయచేసి మేము చేసిన తప్పుల్ని, మేము చేసిన పాపములను ఒప్పుకుంటున్నాం ప్రభా. మా ప్రతి పాపాన్ని క్షమించండి. ఇంకెన్నడూ కూడా వాటి వైపు తిరగకుండా తండ్రి, అపవిత్రమైన వాటిని మేము చూడకుండా, అపవిత్రమైన మాటలు మేము పలకకుండా, ఎదుటివారికి సహాయం చేసి మీ యొక్క ఆజ్ఞలను గైకొని పరిశుద్ధమైన జీవితం గడిపి మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకి అనుగ్రహించండి తండ్రి. తండ్రి, మేము చేసినటువంటి తెలిసి తెలియక చేసిన తప్పులను క్షమించండి ప్రభా. నిత్యము కూడా నరకంలో కాలిపోవడం కంటే మీ ఎదుట మేము మా పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపం కలిగి ఇంకెన్నడూ కూడా వాటి వైపు వెళ్లకుండా మీ యొక్క పాప క్షమాపణ పొందుకుని మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవడం మాకు ఎంతో మేలు, ఎంతో ధన్యకరం నాయన. తండ్రి, చాలామంది బిడ్డలు చివరి క్షణాల్లో, చివరి దినముల్లో ఉన్నారు తండ్రి. మీరంటే తెలియక మరణిస్తూ ఉన్నారు. అంతవరకు వారు జీవించినటువంటి జీవితం ఎంతో పాపంగా, ఎంతో ఘోరంగా, ఎంతో భయంకరంగా ఉంది ప్రభా. ఆ జీవితానికి క్షమాపణ లేదు. అటువంటి బిడ్డలందరూ కూడా నశించిపోతూ ఉన్నారు. ఆ చివరి దినముల్లో, చివరి క్షణాల్లో ఎంతమంది బిడ్డలు ఉన్నారు, వారందరూ కూడా రక్షించబడి మారు మనసును పొంది మీ రక్షణ భాగ్యాన్ని పొందుకుని మీ యొక్క పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే ధన్యతని బిడ్డలందరికీ అనుగ్రహించండి ప్రభా. మేము తెలుసుకొని మీ యొక్క బైబిల్ గ్రంథం సత్యమైంది ప్రభా, మీ యొక్క వాక్యమే సత్యమైంది నాయన. అటువంటి సత్యమైన వాక్యాన్ని మేము చదువుకుని అందులో ఉన్న నిగూఢమైన విషయాలు మేము గ్రహించుకుని ప్రభా, మేము జ్ఞానాన్ని పొందుకుని మీ యొక్క సువార్తను అనేక మందికి మేము ప్రచురం చేసేలాగున మీ కృప మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన పాపములను క్షమించమని మీ ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని, మీ పరలోక రాజ్యాన్ని పొందుకునే ధన్యత అర్హతని మా అందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మనామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.